నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
జూన్ 4వ తారీఖు ఏమిటి సార్ ఈ డేకున్నటువంటి మహిమ? యావత్ దేశమే కాదు, యావత్ ప్రపంచం కూడా all eyes are on India.
అవును. India.
Definitely అటు ఎలక్షన్ రిజల్ట్ డే అనేది ఈ రోజు.
అవును. అవును.
అయితే 8 నెలల క్రితమే మీరు ప్రెడిక్ట్ చేయడం జరిగింది.
అవును.
ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నారో అప్పుడే చెప్పారు, ఇట్లాంటి ఒక నీచత్వంలోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అది నీచభంగ రాజయోగం కింద కూడా కన్సిడర్ చేస్తూ మీరు చెప్పారు ఖచ్చితంగా అధికారంలోకి రాబోతున్నారు అని.
అవునవును. అవును. అవును. హ్మ్. అవునవును.
అంత అద్భుతంగా ఎలా ప్రెడిక్ట్ చేస్తున్నారు? ఇప్పుడు ఆధిక్యంలో చూస్తూ ఉంటే టీడీపీ ఆల్మోస్ట్ 148 సీట్స్ వరకు కూడా ఆధిక్యంలోనే ఉంది.
<laughs> వచ్చేసాయండి.
మరికొద్దిసేపట్లో ఎవరు అధికారాన్ని కైవసం చేసుకోబోతున్నారో తెలిసిపోతుంది.
అవునండి.
సో చెప్పండి సార్, ఎలా ఇంత కరెక్ట్ గా అనాలిసిస్ చేయగలిగారు?
యాహ్! ఇక్కడ ఒక అద్భుతం ఏంటంటే చెప్తాను చూడండి. ఇదంతా అమ్మవారి పాదాలకు నమస్కారం చేసుకుంటూ చెప్పాలి. ఎందుకంటే మనం చెప్పేది కాదు, ఇదంతా కూడా అమ్మవారు పలికించేది.
అవును సార్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఫస్ట్ నుంచి మనం గమనించినట్లయితే ఆ రోజు నేను మీకు చెప్పింది కుజుడు ప్రభావం మార్స్ అరెస్ట్లకి ఇస్తాడు. అదేవిధంగా ఒక్కొక్క రాజకీయ నాయకుడికి ఒక్కొక్క పాయింట్ ప్లస్ అవుతుంది. అలాగే ఈయనకి అరెస్ట్ అనేటువంటిది మెజారిటీని పెంచి అధికారంలో తీసుకెళ్తుంది అని మాట్లాడడం జరిగింది ఆ రోజు.
కరెక్ట్ కరెక్ట్.
ఓకే, మీరు గమనించండి, మనం ఆ రోజు చేసింది మంగళవారం.
అవును,
ఈ సంవత్సరానికి అధిపతి కుజుడు.
కుజుడు.
ఇవాళ ఎలక్షన్ కౌంటింగ్ is మంగళవారం.
రిజల్ట్ డే మంగళవారం.
చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు వృషభ రాశిరీత్యా, వృషభ లగ్నం రాశిరీత్యా పంచమంలో సంచరించిన వాడు కుజుడు. పంచమం ఈజ్ రాజకీయం
కుజుడు ప్లే చేశాడు అనుకోవచ్చా?
ప్లే చేశాడు, కంప్లీట్ కుజుడు ప్లే చేశాడు. ఇవాళ ఫోర్త్ డేట్, ఈ ఫోర్త్ డేకి అధిపతి రాహువు is in లాభస్థానంలో ఉన్నాడు. అంటే కుజుడు రాహు ఇద్దరు ప్లే చేసి ఆయనని పట్టం కట్టిస్తున్నారు.
Right right.
It's very clear.
ఊహించని ఫలితంగా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వైసీపీ వస్తుంది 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 అని చెప్పి చాలా మంది మేధావులు అనుకోవచ్చు, సర్వేలు చేసే వాళ్ళు అనుకోవచ్చు, చాలా మంది అనాలిసిస్ చేసి చెప్పారు.
అవును అవును.
సో అస్సలు ఊహించనటువంటి రిజల్ట్ ఇది.
<laughs>
ఈ పంచగ్రహ కూటమి ఇంపాక్ట్ అని అనుకోవచ్చా?
పంచగ్రహ కూటమి ఇంపాక్ట్ కూడా అండి. మనం మొన్న ఒకసారి ఒక వీడియోలో మాట్లాడుతూ ఈ పంచగ్రహ కూటమి కూటమిని తెస్తుంది అన్నాను, మీకు గుర్తుందా?
మాట్లాడుకున్నాం. అవును, అన్నారు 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 అన్నారు.
<laughs> 3-4 డేస్ బ్యాక్ ఒక పంచగ్రహ కూటమి గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక ర్యాండమ్ ఒక మాట అన్నాను, ఈ కూటమి ఆ కూటమిని తెస్తుంది అని.
రైట్ రైట్. అంటే అన్ప్రెడిక్టబుల్ థింగ్స్ రాబోతున్నాయి అనేది చెప్పారు.
<laughs> అవును, రాబోతున్నాయని.
యా.
అవును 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 అవును. అయితే నేను అనేది ఏంటంటే, ఎప్పుడు కూడా ఒక సంఘటన జరిగినప్పుడు ఆ సంఘటన మీ లైఫ్లో ఒక మార్పుని తెస్తుందండి. ఇప్పుడు నేను మీకు గతం వీడియోలో కూడా చెప్పాను, మనం 8 months back కూడా మన వైఎస్ఆర్ గారికి నడక అంటే వాకింగ్ పాదయాత్ర వల్ల వచ్చింది.
అవును అవును.
అలా ఒక్కొక్కరికి ఒక్కో దాని వల్ల వచ్చింది. ఒక్కొక్కరికి దీక్ష సంథింగ్ సత్యాగ్రహాలు చేయడం వల్ల వస్తుంది, కొంతమందికి ఇట్లా వస్తుందని చెప్పారు కదా. అలాగే సామాన్య మానవుడి యొక్క జీవితంలో కూడా వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కో రూట్ ఉంటుంది. మీకు కొన్ని ఉదాహరణ చెప్తా. ఒక వ్యక్తి అతను వివాహం చేసుకోవడానికి ఇబ్బంది పడేవాడు. ఆయన నేను ఒకటే చెప్పాను, లేదు నీకు వివాహం చేసుకుంటే లైఫ్ టర్న్ అవుతుందంటే ఆయనకు ఆశ్చర్యం వేసింది. వివాహం చేసుకుంటే ఎట్లా టర్న్ అవుతుందంటే నీకు 7th house ద్వారా ధనయోగం ఉంది. సో వాళ్ళ మదరు ఫాదర్ ఒప్పించి చేశారు, గుడ్ పొజిషన్లోకి వెళ్ళాడు.
పార్ట్నర్ బ్యూటిఫుల్.
ఇంకో వ్యక్తి సంతానం వద్దనుకుని కూర్చునేవాడు, నేనే బతకలేకపోతున్నా, నా భార్య బతకలేకపోతుంది, సంతానం. కానీ ఆ వ్యక్తికి సంతానం ద్వారా ధనయోగం ఉండేది. ఆఫ్టర్ సంతానం తర్వాత ఆయన పెద్ద బిజినెస్ మ్యాన్ అయ్యాడు.
బ్యూటిఫుల్.
అలాగా కొంతమందికి విదేశాలకు వెళ్ళడం ద్వారా అని ఉంటుంది, ఇల్లు వదిలి వేరే దగ్గరికి వెళ్తే అని ఉంటుంది. కొంతమంది ఊర్లలో అక్కడే ఏదో ప్రయత్నం చేస్తారు, లేకపోతే ఇక్కడ సిటీలో ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళు బెంగళూరు వేరే ప్రదేశాలకు వెళ్తే బాగుంటుంది అంటుంది. అంటే నా ఉద్దేశం ఏంటంటే ఆస్ట్రాలజీ అనేటువంటిది మీ రూట్ని చెప్తుంది. మనం ఏమనుకుంటాము కామన్గా అందరూ అప్పుడు చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు అందరూ ఏంటంటే అరే ఈయన అరెస్ట్ చేశారేంటని, కానీ అది యోగం పట్టడానికి ఇచ్చినటువంటి అరెస్ట్ అని ఆస్ట్రాలజీ చెప్తుంది.
రైట్, చెప్పారు.
ఆ రోజు నేను చెప్పింది అదే మీకు క్లియర్గా.
అవును.
ఇది ఒక్కొక్కరికి ఒక్కో యోగం ఇస్తుందండి. ఈ అరెస్ట్ ఈ కుజుడు ఎవరైతే ఉన్నారో ఇచ్చింది. ఇక్కడ ఇంకొక ఇబ్బంది, ఇంకొక విషయం ఏంటంటే వైఎస్ఆర్సిపి జగన్ గారికి కుజుడు థర్డ్ లార్డ్, మూడో అధిపతి. మూడో స్థానం ఎప్పుడు ఏం చేస్తుందంటే రాజకీయాన్ని పాడు చేస్తుంది. అక్కడ కుజుడు ఏం చేశాడంటే పాడు చేశాడు. అలా అంటే చెప్తా చూడండి, ల్యాండ్ రిలేటెడ్ సంబంధించిన ఇష్యూ అతన్ని, అంటే ఆయన ల్యాండ్ రిలేటెడ్ దాని జోలికి వెళ్తే ఆయనకి ఇబ్బంది రావాలి.
ఇబ్బంది
ఈయనకేమో పోలీస్ రిలేటెడ్ అరెస్ట్ లాంటివి రావడం వల్ల ప్లస్ అవ్వాలి.
ప్లస్.
ఒక్క కుజుడు ఇద్దరికి వేరే వేరే రూల్స్ని ప్లే చేసింది, రోల్స్ని.
రైట్ రైట్.
ఇప్పుడు మనం ఎవరి పక్షానికి అదే చెప్పా లాస్ట్ టైం వీడియోలో కూడా, అంటే లాస్ట్ టైం మనము వైఎస్ఆర్సీపీ వస్తుందని చెప్పాము, అది వచ్చింది.
అసలు ఎవరి పక్షాన కాదు.
ఈసారి కుజుడు ఇట్లా రోల్ ప్లే చేస్తున్నాడు, ఈయనేమో దీంట్లో ఉన్నాడు, మనం చంద్రరాశి నుంచి మనం ప్లాన్ చేసుకుందాము, సో కుజుడు యొక్క పాత్ర ఇట్లా ఉంది, ఈ సంవత్సరం రాజు కూడా కుజుడయ్యాడు అని. అయితే ఇక్కడ ఏంటంటే ఒకటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ కుజుడు కొంచెం ఇప్పుడు శని రాహు మధ్యలో ఉన్నాడు, శని కుజ దీంట్లో ఉన్నాడు. ఇది కొంచెం రాజకీయ నాయకులకు ఆరోగ్యం మీద దెబ్బతీస్తుంది. అంటే ఇది యాక్చువల్గా అందరూ బాగుండాలని కోరుకోవాలని, ఎప్పుడు కూడా ఎవరు బాగోకూడదని కోరుకోను. బట్ నేను అనేది ఏంటంటే ఈ 45 days శని కుజుల యొక్క వీక్షణ ఉంది కాబట్టి కొంచెం అల్లర్లు కానీ గొడవలు కానీ ఇట్లాంటివి అయ్యేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో బీ కేర్ఫుల్గా ఉండాలి, కేర్ఫుల్గా ఉండాలి, ఖచ్చితంగా కేర్ఫుల్గా ఉండాలి, అయ్యేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది.
కేర్ఫుల్గా ఉండాలి. మా సామాన్య జనాలు కూడా డెఫినెట్గా ఇన్నోసెన్స్కి ఏమైనా అయ్యే పరిస్థితి ఉంటుంది కాబట్టి.
సో ఇదొకటి 100% అవుతాయండి.
యా, ఇప్పుడు అల్లర్లు క్రియేట్ అవుతాయని అనుకోవచ్చా?
ఎందుకంటే కుజుడు ఫైరీ సైన్లో ఉన్నాడు, దాని మీద శని దృష్టి ఉంది, ఖచ్చితంగా అల్లర్లు అవుతాయి. అందుకే వాళ్ళు అక్కడ కూడా చాలా తెలివిగా 144 సెక్షన్ పెట్టారు. మనం లాస్ట్ టైం శని కుజులు కాంబినేషన్ ఉందంటే అల్లర్లు అవుతాయని మనం 1 week back last week మనం చెప్పేటప్పుడు కూడా చెప్పుకున్నాం మనం.
పెట్టేశారు ఆల్రెడీ. మాట్లాడుకుందాం. అవును,
సో అందుకని ఏంటంటే ఎప్పుడైనా సరే ఎవరి జన్మ జాతకంలో అయినా, అంటే మనం మార్స్ గురించి మాట్లాడుకుంటున్నాం, మంగళవారాలు మార్సు ఈ అధిపతుల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మార్స్ పొజిషన్ ఎవరికైనా ఫేవరబుల్గా ఉందంటే వాళ్ళు చేయాల్సింది ఒకటే, వాళ్ళు ఈ డిపార్ట్మెంట్స్కి సంబంధించింది ఏదైనా ఒక జరిగిందంటే అది యోగం ఇస్తుందని అర్థం చేసుకోవాలి, బాధపడ్డం కాదు అక్కడ.
రైట్ రైట్ రైట్
రెండవది భూమి మూలంగా ధనయోగాన్ని ఇస్తుంది, పాజిటివ్గా ఉంటాయి. అదే నెగిటివ్గా అంటే భూమి మూలంగానే ఇబ్బంది పడతాడు.
ఇబ్బంది పడతారు.
ఒక వ్యక్తి అతనికి 5 lakhs salary ఉండేది పర్ మంత్. ఆయన ఏం చేశాడంటే ఆయనకి మార్స్ ద్వారా ఇబ్బంది ఉంది, ఆయన దాన్ని చూసుకోకుండా భూమి, ఒక భూమి కొనడం కాదండి, ఈయన కొన్ని డబ్బులు పెట్టుకోవడం, ఫ్రెండ్స్ దగ్గర అప్పులు తీసుకొచ్చి భూమి కొనడం, అట్లా అవుట్స్కట్స్ మన హైదరాబాద్ సిటీ అవుట్స్కట్స్ మొత్తం 18 ప్లేసులు కొన్నాడు ఆయన.
భూమి కొన్నారా? యా.
ఆయన డబ్బులన్నీ ఇన్స్టాల్మెంట్స్కి, ఒక్క భూమి కూడా అమ్మడానికి కానీ రేట్ పెట్టడం కానీ జరగలేదు అన్లక్కీగా అతనికి
అయ్యో, హైదరాబాద్లోనా?
హైదరాబాద్ అవుట్స్కట్స్లో.
యా, అదే
because of Mars అక్కడ భూయోగాన్ని పాడు చేస్తున్నాడు,
దాని జోలికి వెళ్ళకూడదు ఆబ్వియస్గా.
వెళ్ళకూడదు. అది నేను అంటా. అంటే నేనన్నది ఏంటంటే ప్లానెట్ ఏం చెప్తుందో అర్థం చేసుకోవాలి. నీకు ఇక్కడ ఇన్సిడెంట్ జరిగింది అంటే ఈ ఇన్సిడెంట్ నీకు రాజకీయంగా యోగాన్ని ఇస్తుందా, ఇబ్బందిని ఇస్తుందా? ఒకే కుజుడు చంద్రబాబు నాయుడు గారికి ఏమో అరెస్ట్ చేసి మంచి యోగాన్ని ఇవ్వనుంది అని ఆ రోజు మనం చెప్పుకున్నాం. యాజ్ it is అలాగే మనకి ఇప్పుడు నడుస్తున్నటువంటి సిచ్యువేషన్స్ అన్ని క్లియర్గా చూపిస్తున్నాయి.
యా యా.
అదే కుజుడు వైఎస్ఆర్ గారికి, జగన్కి పాప అయ్యాడు, థర్డ్ లార్డ్ అయ్యాడు.
రైట్.
చూడండి అసలు ఎంత డిఫరెన్స్ ఉందో ఇక్కడ. సో
మరి లాస్ట్ టైం ఎలా ఇచ్చాడు అని అనుకోవచ్చు? లాస్ట్ టైం ఎలా అధికారాన్ని కైవసం చేస్తాడు?
లాస్ట్ టైం ఆయన ల్యాండ్స్ ఇట్లాంటి వాటి జోలికి వెళ్ళలే, గమనించండి ఒకటి.
ఓకే ఓకే.
ఇంకోటి ఏంటంటే లాస్ట్ టైము అతనికి వెరీ క్లియర్గా అతనిది కన్యాలగ్న జాతకము అండ్ యోగం నడిచిందండి అప్పుడు క్లియర్గా నడిచింది.
శని ఇచ్చారు అని అనుకోవచ్చా లాస్ట్ టైం?
లాస్ట్ టైము అష్టమ శని ఇచ్చాడు కొంతవరకు చెప్పాలంటే. మీకు గతంలో కూడా కొన్ని వీడియోలు చెప్పుకున్నాం మనం, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఎల్నాడు శని యోగాన్ని ఇస్తాయి, అందరూ ఇవ్వమనుకుంటారు కానీ అవే యోగాన్ని ఇస్తాయని చెప్పుకున్నాం.
భయపడతారు. యా యా. సో అట్లా ఇప్పుడు వర్కౌట్ అయింది.
యా, అది అవునండి, అవును. Yeah yeah
right. అయితే అస్ట్రాలజీ అంటే డెఫినెట్గా it is a beautiful subject.
yeah exactly
చదువుకున్న వాడికి, దాని వాల్యూ తెలిసిన వాడికి డెఫినెట్గా తెలుస్తుంది.
exactly exactly.
And అందరూ 100కి 90% రాజకీయ నాయకులు అస్ట్రాలజీ మీద డిపెండ్ అయి ఉంటారు.
అవునండి, అవును
ఖచ్చితంగా అడుగుతారు, పెద్ద పెద్ద ఆస్ట్రాలజర్స్ ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తారు, సజెషన్స్ తీసుకుంటారు.
అవును అవును
అయితే సామాన్య ప్రజలు మాత్రం నమ్మేటటువంటి పరిస్థితి లేదు. ఒకవేళ ఏమైనా ప్రిడిక్షన్ తప్పయింది అంటే ఒక ఆట ఆడుకుంటారు. ఎట్లా చూస్తారు ఈ అంశాన్ని, ఎట్లా చూస్తారు మీరు?
అవునండి, అవును. నేను ఒకటే అనుకుంటానండి, ఆస్ట్రాలజీ ఎప్పుడూ తప్పు కాదు. Astrology is very good subject. Astrologer mistake చేస్తాడు అంటే ఏంటి, ఒక్కొక్కసారి ఓవర్ కాన్ఫిడెన్స్తోనూ ఓవర్ దీంతోనే వెళ్తాడు, అక్కడ దెబ్బ పడుతుంది ఒకటి. రెండవది తీసుకునే మెటీరియల్, ఒక్కొక్కసారి మనం ఏంటంటే పర్ఫెక్ట్ మెటీరియల్ కాదా తీసుకోవాలి, డేట్ ఆఫ్ బర్త్ అవునా కాదా.
కదా తెలుసుకోవాలి.
ఎందుకంటే ఈ రాజకీయ నాయకులు మెయిన్గా ప్రాబ్లం ఏమవుతుందంటారండి, ఒకళ్ళు ఎవరో మనకి ఇస్తారు, అది లక్ బాగుండి కరెక్ట్ అయితే ఆల్ are good, luck బాగుండి రాంగ్ అయితే మాత్రం అది ఆస్ట్రాలజీ మీద దెబ్బ పడుతుంది. ఆస్ట్రాలజీని చూడరు అక్కడ.
అందుకని సబ్జెక్ట్ని తిడతారు.
సబ్జెక్ట్ ని తిడతారు.
అందుకని నేను అందుకే చాలా జాగ్రత్తగా ఎక్కువ ఓవర్ చేయను. అందుకే పోయి నేను
అవును అవును అవును.
ఏదో ఇది ఇట్లా ఉందండి అని చెప్తా. ఎందుకంటే పర్సనల్ చార్ట్ మనం చూసాం, మనం ఎప్పుడైనా సరే మీరు కూడా వింటుంటారు ఎవరికైనా జాతకం చెప్పేటప్పుడు. నేను ఒకటే చెప్తాను వాళ్ళకు కూడా. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇప్పుడు మనం ఈ టైము కరెక్ట్గా ఉండాలని చెప్పాను కదా. మొన్న ఒక రోజు అయితే నేను ఒక అతనికి ఆల్మోస్ట్ ఏదైనా ఒక ప్రిడిక్షన్ ఉంది, ఒక జాతకం చెప్తున్నామంటే ఆల్మోస్ట్ 20 minutes 30 minutesలో అయిపోతుంది. ఆల్మోస్ట్ అతని జాతకం చెప్తుంటే మీరు నమ్మరు, ఇన్సిడెంట్స్ కొన్ని కలిస్తే కొన్ని కలవట్ల. ఎందుకు కలవట్లేదని అన్ని లెక్కలేసి మొత్తం అది చేసి ఇది చేసి కొన్ని కొన్ని అడిగితే ఎస్ జరిగాయి అంటాడు, కొన్ని ఏమో జరగలేదు అంటున్నాడు.
జరగ
అలా జరగకూడదే, 90% జరగాలి. ఇక్కడ ఏంటంటే 10% మనకు కనబడకపోవచ్చు, అక్కడ ఏదైనా చిన్న చిన్న తేడాలు ఉండొచ్చు, కానీ 90% మ్యాచ్ అయితేనే అది కరెక్ట్ జాతకం. 50-50గా వెళ్తుంది అంతా. 50-50గా వెళ్తుంటే I'm not satisfied. First ఆయన ఏం ఇది అవ్వట్లేదు, నాకు సాటిస్ఫై అనిపించట్లే. అప్పుడు ఒక్క పాయింట్ దగ్గర దొరికాడు ఆయన. ఆయన ఏమన్నాడంటే, సార్ మా అన్నదమ్ములతో నాకు పడదు అన్నాడు. అయితే నీ టైం ఇది కాదు, ఒక గంట తర్వాత పుట్టావు బాబు అని లగ్నాన్ని తీసుకొచ్చి ముందును పెట్టి, నీకు వివాహం అవ్వలేదు, సంతానం కలగలేదు కదా అన్న. అవును కరెక్ట్ అన్నాడు. ఆయన రివీల్ చేయట్లే, స్టార్టింగ్ చెప్తున్నవేవి కూడా ఓపెన్గా రివీల్ చేయట్లే ఆయన.
లగ్నం అట్లా
ఈ పర్టికులర్ అంశము వివాహం అవ్వలేదు, సంతానం కలగలేదంటే అవునండి అన్నాడు. అయితే ఇది కన్యాలగ్నం సింహలగ్నం కాదన్న. అంటే అందరి కన్యాలగ్నాలకు అలా అట్లా జరుగుతుందని కాదు, అంటే మీరు ఇప్పుడు అడిగారు కదా అందుకని చెప్తున్నా.
అలా జరగదు. అవును. యా
ఇక్కడ ఏమవుద్ది అంటానండి, ప్రాబ్లం ఎక్కడ వస్తుంది అంటే ఏమాత్రం లగ్నం చేంజ్ అయినా ఇచ్చిన డాటా కరెక్ట్గా లేకపోయినా ఆస్ట్రాలజీ తప్పుతుంది. అందుకని ఫస్ట్ కొన్ని క్వశ్చన్స్ వేస్తాం. మీకు మొన్న మనం లైవ్లో ఒక అబ్బాయి ఇది కెమెరామ్యాన్ చెప్పినప్పుడు కూడా అతనికి తాతయ్య గారికి 2 వివాహాలు ఇట్లాంటి కొన్ని 2-3 అడిగాం.
చూసా. పాస్ట్ ఏం జరిగింది,
ఎందుకు దానికోసమని. అవి మ్యాచ్ అవ్వనప్పుడు ఏం చేస్తామంటే దాన్ని మళ్ళీ ముందుకు వెనక్కి తీసుకెళ్తాం.
కన్ఫర్మేషన్.
కానీ రాజకీయ నాయకుల దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఎవరో అభిమానిస్తారు మనకి, లేకపోతే ఒక దీన్ని తీసుకుంటాం, గూగుల్లో తీసుకుంటాం, తీసుకొని చెప్పేటప్పుడు అది 90% కరెక్ట్ ఉండొచ్చు, 10% అటు ఇటు ఉండొచ్చు.
పోతా
లక్ బాగుండి అది కరెక్ట్ డాటా దొరికితేనేమో అనాలిసిస్ కరెక్ట్గా వెళ్తుంది. లక్ బాగోక దొరికిన డాటా తప్పైనప్పుడు ఏమవుతుందంటే, ఇది పబ్లిక్ ఫిగర్స్ కదా, పబ్లిక్ ఫిగర్స్నే ఎక్కువగా జనాలు చూసుకుంటారు. ఓకే ఇతను చెప్పాడు కరెక్ట్ అయింది, నేను చెప్పాడు రాంగ్ అయింది, సో మనం ఇతను నమ్మాలా వద్దా అనేటువంటి డెసిషన్లోకి అక్కడికి వెళ్ళిపోతారు. కానీ జనాలకు తెలియాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఎంతమంది ఆస్ట్రాలజర్లు చెప్పుంటారు, అందులో అద్భుతంగా ఇంతకుముందు 10 predictions అద్భుతంగా చెప్పుంటారు, ఇప్పుడు ఫెయిల్ అయి ఉంటారు, లేకపోతే గతంలో 10 ఫెయిల్ అయ్యి ఇప్పుడు సక్సెస్ అవ్వచ్చు. కానీ నేను చెప్పేది ఒకటే, అందరికీ కూడా ఈ సబ్జెక్ట్ అనేటువంటిది డెవోషనల్తో సంబంధం ఉన్నటువంటిది, అమ్మవారితో సంబంధం ఉన్నటువంటి సబ్జెక్ట్ ఒకటి. మీరు పర్ఫెక్ట్గా డాటా కరెక్ట్గా ఉంటేనే ప్రెడిక్ట్ చేయాలి, డాటా కరెక్ట్గా లేనప్పుడు ప్రిడిక్షన్ జోలికి వెళ్ళొద్దు అని చెప్తాను నేను.
ప్రెడిక్ట్ చేయాలి. రైట్ సార్. అయితే అస్సలు బాధ్యత రహితంగా కొంతమంది మాట్లాడటం అంటే సబ్జెక్ట్ మీదే దెబ్బ పడుతుంది, అందరినీ ఒకే తాటికి తీసుకొచ్చేస్తారు, ఆస్ట్రాలజర్స్ అంతా ఇంతే అనే మాట వచ్చేస్తుంది.
మాట్లాడకూడదు. అవునండి, అవునండి, తీసుకొస్తారు. అవును, ఎగ్జాక్ట్లీ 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 ఎగ్జాక్ట్లీ.
పేర్లు అనవసరం. చాలా మంది నేను చూశాను బాధ్యతారహితంగా అస్ట్రాలజీ సబ్జెక్ట్ ని వినియోగించుకుంటూ అవతల పార్టీని తిట్టటము, లేకపోతే ఇంత మెజారిటీ వస్తుందని చెప్పటం ఇప్పుడు అపహాస్యం అవుతుంది ఖచ్చితంగా, సబ్జెక్ట్ అవుతుంది.
అవునండి, అవునండి, అవును, అవును, అవునండి. అంతే, కరెక్ట్ కరెక్ట్, 100% అండి.
వాళ్ళు కూడా చాలా కామెడీగా అయిపోతారు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
సో బాధ అనిపిస్తుంది సార్.
ఇక్కడ ఏంటంటేనండి, మహర్షులు ఇచ్చిన ఈ సబ్జెక్ట్ ఏదైతే చాలా గొప్ప సబ్జెక్ట్ ఇది.
యా,
దీనికి అమ్మవారి యొక్క అనుగ్రహం యాడ్ ఆన్ అవ్వాలి. అందుకే మాకు యాక్చువల్గా మా తాతయ్య గారి దగ్గర నేర్చుకున్నప్పుడు కానీ మనకి శాస్త్రాల్లో ఉన్నది ఏమిటంటే, ఒక ఆస్ట్రాలజర్ యొక్క తత్వం అద్వేషి నిత్య సంతోషి గణిత గణ పారంగ అంటారు. అంటే ఏంటి, ద్వేషం ఉండకూడదు ఎవరి మీద.
ఉండకూడదు కదా,
ఎవరి మీద కోపం వస్తే ఆ సెకండ్ చూపించాలి, వదిలేసేయాలి. అండ్ నిత్య సంతోషిగా ఉండాలి, క్యాలిక్యులేషన్స్ కరెక్ట్గా ఉండాలి, ఇది అమ్మవారిది అని నమ్ముకోవాలి. అందుకే సర్వసాధారణంగా ఏంటంటే ఒకటే చెప్తారు, నువ్వు ఏదైనా ఒక చార్ట్ తీసుకున్నప్పుడు మనసులో ఒకటి అనుకోవాలంటారు. ఏంటంటే ఈ బుద్ధి ఏదైతే ఉందో, ఈ చార్ట్ రీడ్ చేసే బుద్ధి ఏదైతే ఉందో, నువ్వు ఇస్తున్నావు తల్లి, నువ్వు ఇచ్చినటువంటి బుద్ధితో, నువ్వు ఇచ్చినటువంటి స్ఫురణ శక్తితో, నువ్వు ఇచ్చినటువంటి వాక్కుతో నేను చెప్తున్నాను, ఇదంతా నీ గొప్పతనం, నా గొప్పతనం లేదు, నీ పాదాలకు నమస్కారం అనుకొని ప్రారంభించాలి రీడింగ్.
నాదేమీ లేదు. రైట్, మీరు అలాగే చేస్తారు.
అలాగే చేస్తాను, అమ్మవారి మంత్రం చదువుకుంటాను.
రైట్, రైట్,
ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం వల్ల నాది 1% కూడా లేదండి. ఇప్పుడు ఒకవేళ ఇది నేను చెప్పగలిగానన్నా, ఆ రోజు జైలుకి వెళ్ళడం వల్ల ఈ 5th house activation అవుతుందని చెప్పగలిగానన్నా కూడా అమ్మవారి అనుగ్రహం, మనది 1% కూడా కాదని చెప్తాను నేను.
తప్పకుండా తప్పకుండా. అటు పవన్ కళ్యాణ్ గారు కూడా విన్ అయ్యేటటువంటి పరిస్థితి కనపడుతుంది.
అవునండి, అది కూడా మనం ఛానల్లో చెప్పాము.
ఇంకో ఛానల్లో మీరు చెప్పి ఉన్నారు, చూశాను నేను.
అవును
మంచి పోటీనైతే ఇస్తూ ఉన్నారు, పోటీని ఇవ్వటం కూడా కాదు, మంచి ఆధిక్యంలోనే ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు.
అవును అవును.
సో ఆయన
అది జాతకం చూసి కొంత, అండ్ అది నిమిత్తం చూసి కొంత. అంటే ఆయన వేయడానికి వెళ్ళినప్పుడు అంతమంది జనాలు వచ్చారు కదా, that is the నిమిత్త అన్నా నేను.
నిమిత్తం చూసి చెప్పారు.
అదొక నిమిత్తం అండి. ఒక మనిషి ఒక పని చేసే ముందు కొన్ని నిమిత్తాలు జరుగుతాయి, ఆ నిమిత్తం అతనికి ప్లస్ అవుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది.
రైట్, సో ఇప్పుడు విన్ అవుతారు ఖచ్చితంగా అని చెప్పుకోవచ్చా అండి పవన్ కళ్యాణ్ గారు?
అవునండి, 100% అండి, 100% డౌట్ లేదు.
పవన్ కళ్యాణ్ అనే నేను అని అంటారా ఆయన?
<laughs>
రైట్, మొత్తానికైతే ఊహించని ఫలితాలు ఖచ్చితంగా వచ్చాయి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును అవును
అటు నేషనల్ లెవెల్లో చూసుకుంటే డెఫినెట్ గా ఇది ఊహించింది బీజేపీ వస్తుందని, కానీ గట్టి పోటీనిచ్చింది ఇండియా కూటమి అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు సార్.
అవును అవును అవునండి అవునండి అవునండి. ఎందుకు అంటే ఎందుకు గట్టి పోటీ ఇస్తుందని కూడా నేను ఊహించాను, కాకపోతే నేను ఎక్కడ రివీల్ చేయలేదు.
సో ఇంత కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, చేయలేదు,
ఎందుకంటే ఈసారి పంచాంగ దీంట్లో గోవులకి కొంత హాని కలిగేటువంటి యోగం ఉంది. అందుకని అరే గోవులకి హాని కలుగుతుందా అంటే ధర్మానికి ఎక్కడో కొంత సీట్లు గత ఉంది అని చిన్న ఇది అనిపించింది.
విఘాతం ఉంటుంది.
అందుకని ప్రతిపక్షం కొంచెం పుంజుకుంటుందని నాకు ఉండేది. కాకపోతే గోవులు కాపాడేవాడు మళ్ళా బలరాముడు అయ్యాడని ఒకటి ఉంది అందులో సబ్జెక్టులు. అంటే కొంతవరకు అపోజిషన్ వస్తుంది, బట్ కొంచెం గట్టి పోటీ ఇస్తుంది అక్కడ అనేటువంటిది మాత్రం అందులో ఉండేది.
రైట్, మొత్తానికైతే పెను మార్పు అయితే జరిగింది, జరగబోతోంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
Yeah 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 yeah.
మరి ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా ఎవరు వచ్చినా సరే తెలియజేశారు. కృతజ్ఞతలు సార్, నమస్తే.
శ్రీమాత్రే నమః.